అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో D S C school assistant social studies preparation చేస్తున్న వాళ్ళకి రకరకాల ప్లాన్లు ఇస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతున్నది. ఇటు సందర్భంలో మనకి గతంలో మనం ఇచ్చుకున్నటువంటి హండ్రెడ్ డేస్ ప్లాన్కి అనుబంధంగా ఈరోజు మీకు రివిజన్ టెస్ట్కి సంబంధించినటువంటి టైం టేబుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఇందులో భాగంగా మనకి జనవరి ముప్పై ఒకటవ తారీఖున సోషల్ కంటెంట్కి సంబంధించి ఆరవ తరగతిలో ఉన్నటువంటి అన్ని యూనిట్ల మీద ఒక పరీక్ష ఉంటుందన్నమాట. గతంలోనే చెప్పాను, ఇవన్నీ కూడా రివిజన్ exams. ఎందుకంటే మీరు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంటెంట్ చదివేస్తున్నారు ఆల్రెడీ. చాప్టర్స్ వారీగా exams పెట్టేసుకున్నాం మనం సెప్టెంబర్ నుంచి మన డిసెంబర్ జనవరి వరకు. అయిపోయినటువంటి exams రాస్తూనే మళ్ళీ కొత్త ఎగ్జామ్స్ని రివిజన్ exams రూపంలో మీరు రాసుకోవాలి. ఎట్ the same time మరో పక్క హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ exams కూడా మీరు చూసుకుంటుండాలి. అంటే మీ ఫోకస్ అంతా కూడా ఇంటర్మీడియట్ మీద ఉంటుంది. అలా మిమ్మల్ని వదిలేస్తే ఆ exams ఆ సిలబస్లో ఉండిపోతారనే ఉద్దేశంతో రివిజన్ టైం టేబుల్ను దానికి అనుబంధంగా తీసుకురావడం జరిగింది. ఆ రకంగా మీరు చూసినప్పుడు జనవరి ముప్పై ఒకటవ తారీఖున ఆరవ తరగతిలోని అన్ని పాఠ్యాంశాల మీద ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఈ గ్రాండ్ టెస్ట్ కోసం మీరు చాలా డెప్త్గానే చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే మరి ఆల్రెడీ ఒక లేయర్, రెండు రెండు లేయర్లు, మూడు లేయర్లు రీడింగ్ మీరు చేస్తున్నారు అంటే చాప్టర్స్ వారీగా. ఇప్పుడు మరి పన్నెండు చాప్టర్స్ని ఒకేసారి ఎదుర్కోవాలి కాబట్టి చాలా డెప్త్గానే మీరు ప్రతి పాఠాన్ని క్షుణ్ణంగా చదివి చదివితేనే కానీ మీరు ఆ యొక్క టెస్ట్ని రాయలేరు అనమాట. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆ యొక్క పాఠ్యాంశాలను చదవండి. ఇక తర్వాత ఫిబ్రవరి ఏడవ తారీఖున ఏడవ తరగతిలో ఉన్నటువంటి అన్ని యూనిట్స్ మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది ఫిబ్రవరి ఏడవ తారీఖున. అలాగే ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి అన్ని పాఠ్యాంశాల మీద మనకు ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే ఎనిమిదవ తరగతి అంటే మనకు మూడు టెక్స్ట్ బుక్స్కి వస్తూ ఉంటాయి. చరిత్రకు సంబంధించి ఒకటి, ఎకనామిక్స్ అర్థశాస్త్ర అర్థశాస్త్రానికి జాగ్రఫీకి సంబంధించి ఒకటి, అలాగే పౌరశాస్త్రానికి సంబంధించినటువంటి ఒకటి. మూడు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. రమారమి ఒక ఇరవై పాఠాలు, ఇరవై రెండు పాఠాలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు చదవాలి గ్రాండ్ టెస్ట్ కాబట్టి. అందుకనే దీన్ని ఫిబ్రవరి ఇరవై రెండుకి పెట్టడం జరిగిందనమాట. అంటే మీకు కొంత సమయం ఉండాలి కదా అనే ఉద్దేశంతో. అఫ్కోర్స్ ఆల్రెడీ మీరు ఇవన్నీ కూడా రాసి ఉన్నారు, ఇవన్నీ కూడా చదివేసి ఉన్నారు. కానీ మళ్ళీ రివిజన్ చేయాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత బాగా మన యొక్క లెర్నింగ్ అనేటువంటిది డెవలప్ అవుతుంది, అలాగే స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది అనమాట విద్యార్థులు. ఇంకా తర్వాత ఫిబ్రవరి పదిహేను అయిపోయిన తర్వాత మనకి ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున సోషల్ మెథడ్ మీద ఒక రివిజన్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ మీరు ఈ రివిజన్ టెస్ట్లో మూడు యూనిట్లు ఎదుర్కొంటారు. అందులో ఒకటి సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనం, భావనలు, సంబంధితాలు మొదటి యూనిట్. అలాగే రెండవది సాంఘిక శాస్త్ర అభ్యసన ఉద్దేశాలు, లక్ష్యాలు. మూడవది పాఠశాల విద్యా ప్రణాళిక సాంఘిక శాస్త్రంలో వనరులు. ఇట్లా మూడు యూనిట్స్ ఇక్కడ ఇచ్చుకోవడం జరిగింది. ఈ మూడు యూనిట్స్ ఆల్రెడీ మీరు చదువున్నారు, కాదనట్లేదు. ఒక్కొక్క యూనిట్ మీద మీరు exams రాశారు, అది కూడా కాదనట్లేదు. ఇక్కడ రివిజన్ టెస్ట్ కాబట్టి మూడు యూనిట్లను ఒకేసారి చదివి ఆ పరీక్షకు సిద్ధం కావాలి. దీంతో పాటుగా మీరు మెథడ్ ఎగ్జామ్ నేను పెట్టింది ఎప్పుడు రాసినా సరే మీరు గుర్తుపెట్టుకోండి ఒక మాట, మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని మాత్రం అనుకోమాకండి. ఏంటంటే మీరు మెథడ్ ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు ఎప్పుడూ కూడా టాపిక్ని తీసుకుని ఆ టాపిక్కి సంబంధించి పాత పుస్తకము చదవాలి, అలాగే నేను చెప్పినటువంటి పుస్తకం చదవాలి. దాంతోపాటుగా present semester one, semester two A P రాష్ట్రంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకాల్లో ఉన్న అంశాలు కూడా చూసుకోవాలి. అంటే ఒక పాఠానికి సంబంధించి మీరు బాగా పాత పుస్తకం, కొంచెం పాత పుస్తకం, అలాగే కొత్త పుస్తకాలు కూడా చూడాలన్నమాట. అంటే ఓవరాల్గా మీకు నాలుగు టెక్స్ట్ బుక్స్ అనేవి ఎదురవుతుంటాయి. ఏదో ఒక టెక్స్ట్ బుక్ చదివాం దాంతో రాసేద్దామంటే అయ్యేటి పని కాదు. ఈ పాటికి నేను మీకు అది అలవాటు చేశాను. కానీ ఇంకా చాలామంది ఏది చదవమంటారు, అదా ఇదా, పాత కూడా చదవాలా, కొత్తది కూడా చదవాలా ఏంటని అడుగుతుంటారు. నేను పెట్టే exams ఖచ్చితంగా మీరు ఆ యొక్క నాలుగు టెక్స్ట్ బుక్స్ని ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది. అంటే ఇప్పుడు సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనం, భావనలు, సంబంధితాలు ఉందనుకున్నాం. ఇదే టైటిల్తో పాత టెక్స్ట్ బుక్లో ఉండదు, దానికి ఇంకో టైటిల్ ఉంటుంది. కానీ ఇందులో ఉన్న అంశాలు ఏమిటి, సాంఘిక శాస్త్రం అంటే ఏమిటి, దాని పరిధి ఏంటి, దాని యొక్క లక్షణాలు ఏంటి, సాంఘిక శాస్త్రానికి సామాజిక శాస్త్రాలకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, అట్ the same time అక్కడే మనకి కొన్ని సామాజిక శాస్త్రవేత్తలకు సంబంధించిన అంశాలు ఉంటాయి. సో దానికి లింక్ అయ్యేటువంటి చాప్టర్స్ పాత టెక్స్ట్ బుక్స్లో ఏమున్నవి, కొత్త టెక్స్ట్ బుక్స్లో ఏమున్నవి అనేది ఓవరాల్గా మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఓకే, అది సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి అంశాలు. ఇక తర్వాత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున, అంటే ఫిబ్రవరి ఎండింగ్ అనమాట. ఎండింగ్ వచ్చే సమయానికి మీకు ఇక్కడ కంటెంట్కి సంబంధించినటువంటి సిక్స్త్, సెవెంత్, ఎయిత్, అంటే ఆల్రెడీ సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మీరు విడివిడిగా గ్రాండ్ టెస్ట్లు రాశారు కదా. ఇప్పుడు ఏంటంటే మొత్తం మూడు క్లాసులకు సంబంధించి ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది అనమాట. ఒకటే గ్రాండ్ టెస్ట్ ఇంకా అది ఇంకా అంటే ఫిబ్రవరి నెలంతా కూడా బాగా దిగువ సెక్షన్ చూసుకుంటారు అనమాట. ఆరు, ఏడు, ఎనిమిది ఫిబ్రవరి నెలాఖరికి మూడు కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. అంటే ఆరో తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి అన్ని అంశాల మీద ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది అక్కడ మనం పెట్టుకుంటాం. ఆ రకంగా చూసుకుంటే ఫిబ్రవరి నాటికి మీరు చక్కగా మంచి గ్రాండ్ టెస్ట్ ఒక నాలుగు గ్రాండ్ టెస్ట్లు రాస్తారు. దాంతో సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు కూడా బ్రహ్మాండంగా కవర్ అయిపోతుంది. అలాగే ఒక మెథడాలజీ పరీక్ష కూడా రాస్తారు. ఇంచుమించుగా మెథడాలజీలో మనకి డిఎస్సికి ఆరు చాప్టర్స్ ఉంటే మూడు చాప్టర్స్ మీరు కంప్లీట్ చేసేస్తున్నారు ఫిబ్రవరి నెలలో. ఇక తర్వాత మార్చి ఎనిమిదవ తారీఖున మనకి సైకాలజీ మీద ఒక పరీక్ష ఉంటుంది, మార్చి ఎనిమిది. ఇది వైయక్తిక భేదాలు, అభ్యసనం, మూర్తిమత్వం. అంటే చూడండి, ఈ వైయక్తిక భేదాల మీద ఆల్రెడీ ఎగ్జామ్ మీరు రాశారు, అభ్యసనం మీద ఆల్రెడీ ఎగ్జామ్ మీరు రాశారు, మూర్తిమత్వం మీద ఆల్రెడీ మీరు అప్పటికి ఎగ్జామ్ రాసి ఉంటారు. ఈ మూడు కలిపి అంటే డిఎస్సి సిలబస్లో ఐదు మార్కులకి ఏదైతే ఉన్నదో ఆ అంశాలను కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ మనం నిర్వహించుకుంటాం. అంటే మూడు అంశాలు మీరు ఇక్కడ చదవాలి వైయక్తిక భేదాలకు సంబంధించి. అలాగే ఇక్కడ సైకాలజీకి సంబంధించి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సైకాలజీకి సంబంధించి మీరు ఒక సింగిల్ టెక్స్ట్ బుక్ చూసుకుంటే సరిపోతుందని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఒక అకాడమీ బుక్ ఒక్కటి సరిపోతుందని కాదు. ఒక టాపిక్ తీసుకుని మీరు అకాడమీ బుక్స్ని ఒక నాలుగైదు బుక్స్ అని రెఫర్ చేయాలి. ఖచ్చితంగా అకాడమీ బుక్సే చదవాలి. అది డిఎడ్ కావచ్చు, బిఎడ్ కావచ్చు, బిఎడ్ పాత పుస్తకాలు కావచ్చు, కొత్త పుస్తకాలు కావచ్చు, what ever it may be, ఏం చేసినా కానీ మీరు అకాడమీ బుక్స్లో ఉన్నటువంటి అంశాలను బాగా చదివి దాన్ని అర్థం చేసుకోవడం కోసం, అందులో ప్రాక్టీస్ కోసం మనం ఏ పుస్తకమైనా మార్కెట్లో దొరికే ఏ పుస్తకమైనా వాడుకోవచ్చు విద్యార్థులారా. ఇది మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇక తర్వాత మార్చి పదిహేనవ తారీఖున సోషల్ కంటెంట్ మీద ఒక పరీక్ష ఉంటుంది. అది తొమ్మిదవ తరగతిలోని అన్ని పాఠ్యాంశాలు. తొమ్మిదవ తరగతిలోని అన్ని పాఠ్యాంశాలు అంటే మనకి తొమ్మిదవ తరగతిలో మీకు తెలియనిదేముంది, నాలుగు టెక్స్ట్ బుక్స్ వస్తూ ఉంటాయి. నాలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అన్ని యూనిట్ల మీద ఇక్కడ మీరు పరీక్ష రాస్తారు. నాలుగు text books geography, economics, history, polity, ఈ నాలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అన్ని యూనిట్స్ మీద ఒక బ్రహ్మాండమైనటువంటి గ్రాండ్ టెస్ట్ మీకు మార్చి పదిహేనవ తారీఖున జరుగుతుందన్నమాట. ఇక తర్వాత మార్చి ఇరవై మూడవ తారీఖున పిఐఈ అంటే విద్యా దృక్పథాల మీద ఒక పరీక్ష ఉంటుంది. ఇందులో మీరు ఇచ్చుకున్నటువంటి టాపిక్స్ చూసుకుంటే ప్రాచీన కాలంలో విద్య, అలాగే ఉపాధ్యాయ సాధికారత, సమకాలీన భారతదేశంలో విద్య, చట్టాలు మరియు హక్కులు. అంటే నాలుగు వన్ టూ త్రీ ఫోర్ అంటే నాలుగు టాపిక్స్ ఇవ్వటం జరిగింది మనకి ఇక్కడ. అంటే డిఎస్సి సిలబస్లో ఒక ఆరు టాపిక్స్ ఉంటే ఇక్కడ మనం నాలుగు టాపిక్స్ ఇచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే మార్చి నెల అంటే మార్చి ఇరవై మూడవ తారీఖుకి మనం మనం అనుసరిస్తున్న హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఈ నాలుగు టాపిక్స్ అయిపోతున్నాయి. అప్పటికి అయిపోతున్న టాపిక్స్ మీద మనం మళ్ళీ రివిజన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ నాలుగు కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ ఇచ్చాం అనమాట. అలాగే మార్చి ముప్పైవ తారీఖున సోషల్ కంటెంట్ మీద పదవ తరగతిలోని అన్ని పాఠ్యాంశాల మీద ఇవ్వటం జరిగింది. పదవ తరగతి అంటే మన ఓల్డ్ Text Book ఉంది కదా, ఇరవై రెండు ఇరవై మూడు పాఠాలు ఉంటాయి కదా, అంటే డిఎస్సి సిలబస్ ప్రకారం మనం అదే చదవాలి కాబట్టి అందులో ఉన్నటువంటి అన్ని అంశాల మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అది ఇప్పుడు అది మార్చి ముప్పైవ తారీఖున. ఇట్లా మనం జనవరి, ఫిబ్రవరి, మార్చి నెల మీకు అయ్యే సమయానికి ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు కంప్లీట్గా ఒక్కొక్క Text Book మీద ఒక్కొక్క రివిజన్ టెస్ట్ మీరు రాస్తూ ఉంటారు ఒకవైపు. మరొక వైపు గతంలో ఇచ్చినటువంటి హండ్రెడ్ డేస్ ప్లాన్లో చక్కగా ఇంటర్మీడియట్ exams రాస్తూ ఉంటారు. అక్కడ మీరు జాగ్రఫీ తగులుతుంది, ఎకనామిక్స్ తగులుతుంది, హిస్టరీ తగులుతూ ఉంటుంది, ఇంటర్మీడియట్ హిస్టరీ, ఇంటర్మీడియట్ పాలిటీ అన్నీ కూడా తగులుతుంటాయి. ఒక పక్కన ఆ వాటిని చదువుతూ మరో పక్క సైమల్టేనియస్గా ఇవి కూడా మీరు చదువుతూ ఉండాలి విద్యార్థులారా. ఇక తర్వాత ఏప్రిల్ ఏడవ తారీఖుని చూసుకున్నట్లయితే సోషల్ మెథడ్ మీద మనకు మరొక పరీక్ష ఉంటుంది. అదేమిటి? సాంఘిక శాస్త్ర అభ్యసన ఉపగమాలు, వ్యూహాలు, సామాజిక వనరులు, సాంఘిక శాస్త్ర ప్రయోగశాల, అలాగే పదవది సాంఘిక శాస్త్ర అభ్యసన మూల్యాంకనం పరికరాలు, సాంకేతికాలు అనేటువంటి ఒక టాపిక్ ఉన్నది. అంటే మొత్తం మూడు టాపిక్స్ అనమాట. అంటే అప్పటికి మనకు ఆల్రెడీ ఒక్కొక్క టాపిక్ మీద మన ఏప్రిల్ నెల నాటికి హండ్రెడ్ డేస్ ప్లాన్లో ప్రతి యూనిట్ మీద ఒక్కొక్క టెస్ట్ నడుస్తుంది. కానీ ఇక్కడ మూడు యూనిట్ల మీద కలిపి గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఏప్రిల్ ఏడున మనం నిర్వహించుకోబోతున్నాం. ఇక తర్వాత ఏప్రిల్ పదహారో తారీఖున చూసి తొమ్మిదవ తరగతి, పదవ తరగతిలోని అన్ని పాఠ్యాంశాల మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. తొమ్మిదవ తరగతి ఆల్రెడీ ఇక్కడ మనం మార్చి పదిహేను తొమ్మిదవ తరగతిలోని అన్ని అంశాల మీద రాస్తారు ఒక గ్రాండ్ టెస్ట్. మళ్ళీ మార్చి ముప్పై తారీఖున పదవ తరగతిలో అన్ని పాఠ్యాంశాల మీద రాస్తారు. ఇప్పుడు రెండు కలిపి అనమాట, అంటే తొమ్మిదో తరగతి పదవ తరగతి కలిపి ఓవరాల్గా మరొక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు కలిపి మనం ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టుకున్నాం. అదే మాదిరిగా ఇక్కడ కూడా తొమ్మిది, పది కలిపి ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టుకుంటాం. ఇక తర్వాత ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జీకేకి సంబంధించి ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఏంటా గ్రాండ్ టెస్ట్ అంటే మన హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ ఏదైతే కంప్లీట్ చేసుకున్నామో అన్ని టాపిక్స్ మీద మీకు ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఎప్పుడది? ఏప్రిల్ ఇరవై రెండున. అంటే ఏప్రిల్ నెల నాటికి మీరు హండ్రెడ్ డేస్ ప్లాన్లో డిసెంబర్ పది నుంచి మనం ప్రారంభించుకున్నటువంటి హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఏ ఏ టాపిక్స్ అయితే మనం కవర్ చేసామో జీకేకి సంబంధించి అవన్నీ కూడా మీరు ఇక్కడ కంప్లీట్ చేస్తారు. మనకి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఒక జీకే పరీక్ష ఉందనుకున్నాం కదా, దానికి సంబంధించి ఏం చదువుదాం అంటే రకరకాల బుక్స్ మనకి మార్కెట్లో ఉన్నవి. అసలు ఏ బుక్ చదివినా జీకేకి సంబంధించి మంచిదే, కాదంటలేదు. అయితే జీకేకి సంబంధించి మనం బేసిక్స్ని బాగా తెలుసుకోవాలంటే నేను ఒక పుస్తకం చెప్తాను, అది మీరు తప్పనిసరిగా చదవండి. టి ఆంజనేయులు సార్ రాసినటువంటి ఈ జనరల్ నాలెడ్జ్ బుక్ అనేటువంటిది బాగుంది.
ఇందులో చాలా నీట్గా కలర్ఫుల్గా ఉన్నటువంటి పుస్తకం అనమాట ఇది. ప్రతి పేజీ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ప్రతిదీ కూడా ఇందులో మ్యాప్ పాయింటింగ్ ద్వారా అంశాలను మనం అర్థం చేసుకోవడానికి సార్ చాలా నీట్గా ఇవ్వటం అనేటువంటిది జరిగిందనమాట. అంటే జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది అన్ని ఎగ్జామ్స్కి ఒక కామన్ పాయింట్ అది, అంతే కదా. సో జీకే మన మన డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా కూడా జీకే అనేటువంటిది కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది. మరి జీకేని అర్థం చేసుకోవాలంటే ముందు అది ఏంటో మనం తెలుసుకోవాలి. దాన్ని సులభంగా నేర్చుకునే విధంగా మన మైండ్ సెట్ మనకు తయారవ్వాలి. అలా తయారవ్వాలంటే ఖచ్చితంగా మీకు ఈ పుస్తకం అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఏ అంశం మీరు ఇందులో చదివినా కూడా దానికి సంబంధించినటువంటి ఒక పిక్చర్ ఉంటుంది, దానికి సంబ అర్థం చేసుకోవడానికి అవసరమైనటువంటి మ్యాప్ పాయింటింగ్స్ ఉంటాయి, అనేక రకాల వివరణ అనేటువంటిది ఇది మీకు ఉపయోగపడుతుంది. సో అందుకనే ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా, మన exams రాసే విద్యార్థులందరూ కూడా ఈ బుక్స్ మీరు తీసుకోండి. సో ఈ పుస్తకం కావాలి మనం తీసుకుందాం అనుకునే వాళ్ళు దిగువన కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయండి. వాటిని మీకు చక్కగా పోస్టుల ద్వారానే పంపించడం అనేటువంటిది జరుగుతుంది విద్యార్థులారా. ఇట్లా మనం జీకేకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని ప్రిపరేషన్ చేసుకోవడం కోసం ఈ పుస్తకం అనేటువంటిది మీకు ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా మీరు మిగతా పుస్తకాలు కూడా, అంటే మన జీకే అనేటువంటి సముద్రం కదా, ఈ సముద్రానికి సంబంధించి ఇంకొక బుక్ అదనంగా చదివినా కూడా తప్పేమి లేదు విద్యార్థులారా. ఎందుకంటే మనకి జీకేకి మనం ఊహించలేము, ఎక్కడి నుంచి ఏ మూల నుంచి పెట్టిస్తాడు అనేటువంటిది మనం ఊహించలేము. కానీ దాన్ని మనం అందిపుచ్చుకోవాలంటే కాస్త బేసిక్ నాలెడ్జ్ అనేటువంటి జీకే కూడా మనకు అవసరం అవుతుంది. ఆ బేసిక్ నాలెడ్జ్ అనేది ఈ పుస్తకం ద్వారా మీకు లభిస్తుంది. దీంతోపాటు మరొక పుస్తకాన్ని కూడా మీరు తీసుకుని రెండు పుస్తకాలు ఉండటం అనేటువంటిది చాలా చాలా ఉత్తమమైన విషయాన్ని మీరు గ్రహించండి విద్యార్థులారా. సరే, ఇక ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖున సోషల్ కంటెంట్కి సంబంధించి మరొక పరీక్ష ఉంటుంది. అది ఏంటంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లో ఉన్నటువంటి అన్ని పాఠ్యాంశాల మీద మీరు సోషల్ కంటెంట్ పరీక్ష అనేటువంటిది రాస్తారనమాట. అంటే ఇక్కడ గ్రాండ్ టెస్ట్ని చాలా వ్యూహాత్మకంగా మనం నిర్వర్తించుకోవడం జరిగింది అనమాట. ఎందుకంటే ఇది ఫోర్ వే లైన్ ఉన్నటువంటి ఒక రోడ్ అనమాట. ఫోర్ వే లైన్లో వెళ్ళే కారు వెళ్తూ ఉంటుంది, వచ్చే కారు వస్తూ ఉంటుంది, ఏ లైన్ ఆ లైన్. అలాగే మీరు కూడా ఏంటంటే ఈ ఫోర్ వే లైన్ పద్ధతి ప్రకారం మీరు హండ్రెడ్ డేస్ ప్లాన్ ఫాలో అవుతూ ఉండాలి, at the same time revision టెస్టులు రాస్తూ ఉండాలి. దాంతోపాటుగా సెప్టెంబర్ ఐదు నుంచి ఉన్నటువంటి ఏదైతే exams ఉన్నాయో మనకు ఓల్డ్ exams వా ఆ సిలబస్ను కూడా కవర్ చేసుకుంటూ ఆ exams కూడా రాస్తూ ఉండాలి. ఇలా మనకి రాసుకుంటూ రాసుకుంటూ వెలుగా వెలుగా అప్పుడు గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి మనం ఎంటర్ చేసుకుంటాం.
ఆ గ్రాండ్ టెస్ట్ రాయడానికి అవసరమైనటువంటి కసరత్తు అంతా కూడా చాలా స్ట్రాంగ్గా, చాలా బలంగా, చాలా పకడ్బందీ వ్యూహంతో మీ చేత కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఇన్ని రకాలైనటువంటి విధానాలు, ఇన్ని రకాలైనటువంటి ఫార్ములాలు అనుసరిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. దీని దీనికి అల్టిమేట్ లక్ష్యం అంతా ఒకటే, ఏంటంటే టెక్స్ట్ బుక్స్ని మీరు పదే పదే చదివి బాగా అర్థం చేసుకునే స్థాయికి మిమ్మల్ని తోలుకురావడం. మన యొక్క హండ్రెడ్ డేస్ ప్లాన్లో భాగంగా మీరు జాగ్రఫీ పరీక్షలు కూడా మీరు రాయవలసి ఉంటుంది. దానికి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి జాగ్రఫీ అంశాలు చదవలసి ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పుకున్నటువంటి రివిజన్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు జాగ్రఫీ అంశాలు ఎలాగ చదవాల్సి ఉంటుంది. సో సింపుల్గా మీరు ఇక్కడ ఏం చేయాలంటే, మార్కెట్లో మనకి ఇంటర్మీడియట్ బుక్స్ అనేటువంటి లభించట్లేదు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీడిఎస్సికి సంబంధించి ప్రత్యేకంగా ఒక జాగ్రఫీ పుస్తకాన్ని మేమే తయారు చేసి రూపొందించడం జరిగింది. ఇందులో మీకు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి సమస్త అంశాలను కూడా ఇవ్వటం జరిగింది. ఇక విషయం చూసి కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు ఆ విషయం తెలిసిపోతుంది. సో ఒకటో పేజీ నుంచి నూట డెబ్భై ఐదో పేజీ వరకు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇవ్వటం జరిగింది. పదో తరగతి అంటే ఇక్కడ పాత పదో తరగతి పాఠ్యపుస్తకంలో అంశాలు అంటే డిఎస్సి ప్రకారం అది చదవాలి కాబట్టి, అలాగే కొత్త పదో తరగతిలో ఉన్నటువంటి జాగ్రఫీ అంశాలు కూడా ఇవ్వటం జరిగింది. కొంచెం ఎందుకైనా మంచిది అనేటువంటి ఉద్దేశం. ఒక ఒక అడుగు ముందేయటం అనేటువంటి చాలా అవసరం కదా. అలాగే మనకి నూట డెబ్భై ఆరో పేజీ నుంచి నాలుగు వందల ఎనిమిదో పేజీ వరకు ఉన్నటువంటి ఈ యొక్క విషయం చూసుకొని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్లో ఉన్నటువంటి అన్ని అంశాలను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంటర్ భౌతిక భూగోళ శాస్త్రం, ఇంటర్ మానవ భూగోళ శాస్త్రం, ఇంటర్లో ఉన్నటువంటి భారతదేశ భూగోళ శాస్త్రంతో పాటుగా ఇంటర్ ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్ర అంశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మనకి అకాడమీ బుక్ రెండు వేల పద్నాలుగులో వచ్చింది, అంతకుముందు వచ్చింది తప్ప తర్వాత మళ్ళీ రాలేదు. అందుకని ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాలను ఆ యొక్క హెడ్డింగ్స్ అనుబంధంగా తీసుకుని అప్డేట్ చేయడం అనేటువంటి జరిగింది విద్యార్థులు. ఇలాగా ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు కూడా ఒకే పుస్తకంలో నాలుగు వందల ఎనిమిది పేజీలు పుస్తకం ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది విద్యార్థులారా. అది చక్కగా మీ దగ్గర పెట్టుకుని చదువుకోండి. ఒకవేళ ఈ పుస్తకం మాకు కావాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లు కాల్ చేయండి, లేదా ప్లేస్టోర్లో ఉన్నటువంటి మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ కూడా మీకు ఆ పుస్తకం లభిస్తుంది. లేదా అమలాపురానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అమలాపురంలో రవి బుక్ స్టోర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూడా మీరు వాటిని వ్యక్తిగతంగా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు విద్యార్థులారా. ఇట్లా మీరు ఈ రివిజన్ ఎగ్జామ్స్కి సంబంధించి, అలాగే హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి, అలాగే అయిపోయినటువంటి ఎగ్జామ్స్కి సంబంధించి చక్కగా ఈ టైం టేబుల్ ఏదైతే నేను ఇచ్చానో అదంతా కూడా జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మనం మాట మాటికి సెల్ ఫోన్ చూడటం అనేటువంటిది అయ్యేటి పని కాదు. జిరాక్స్ తీసుకుని దాన్ని స్పైరల్ బైండింగ్ చేసుకుని దేనికి దానికి పక్కన పెట్టుకుని ఏం చదవాలో చూసుకుని మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది మీరు సాధించగలుగుతారు. ఎప్పుడైతే మనం జిరాక్స్ తీసి దగ్గర పెట్టుకున్నామో ఈ నెలలో ఏ exams ఉన్నాయో తెలుసుకోవడమే కాదు, నెక్స్ట్ వచ్చే exams ఏంటనేటువంటిది ఇప్పటి నుంచి కూడా మీరు కసరత్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు బర్డెన్ పెరుగుతుంది.
ఎందుకంటే ఒక పక్క హండ్రెడ్ డేస్ ప్లాన్ ఫాలో అవుతుండాలి, మరో పక్క ఈ రివిజన్ exams కూడా చదువుతుండాలి. తప్ప మనం చదివేది మన కోసమే కదా, మన కుటుంబం కోసమే కాబట్టి అస్సలు వదలకండి. ఇలాంటి సమయంలో అస్సలు వదలకండి. నమ్ముదాం, డిఎస్సి ఉంటుందని నమ్ముదాం, అలాగే చదువుదాం విద్యార్థులారా. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.